Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
ఈరోజు మన రెసిపీ పప్పుచారు అండి. పప్పుచారుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. ఇక్కడ నేను ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే చూపిస్తున్నాను, రిమైనింగ్ అనేవి వేసినప్పుడు చూడండి. ఇప్పుడు ఇక్కడ కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో మెయిన్ ఇంగ్రీడియంట్ కంపల్సరీ ములంకాడలు ఉండాలండి. ఇప్పుడు తాలింపు దినుసులు కూడా చూసుకోండి. ఇప్పుడు కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు వేసుకోవాలి. ఇలా నేను చూపించినట్లుగా కందిపప్పు వేసుకున్న తర్వాత దాన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అలానే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఒక 3 విజిల్స్ వేయించుకోవాలి. ఇలా 3 విజిల్స్ వేసిన తర్వాత మనం కుక్కర్ మూత తీసుకొని మన పప్పుని బాగా మెదుపుకోవాలండి. నేను ఇక్కడ కుక్కర్లో ఉడికించుకున్నాను కాబట్టి నేను గరిటెతోనే మెదుపుకుంటున్నాను. నార్మల్గా ఉడికించుకున్నట్లయితే కవ్వంతో గట్టిగా మెత్తగా అయ్యేలా మీరు మెదుపుకోవాలి. ఇక్కడ ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మనం పప్పుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ములంకాళ్ళు, అదే మనం కొన్ని వెజిటేబుల్స్ తీసుకున్నాం కదండి, ఆ వెజిటేబుల్స్ని ఇప్పుడు పప్పులో వేసుకోవాలి. ఇక్కడ నేను ఆనపకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను కదండి, ఆ ముక్కల్ని ఫస్ట్ వేసుకుంటున్నాను. అలా వాటితో పాటే నేను ములంకాడు కూడా ముక్కలు కోసుకున్నవి వేసుకుంటున్నాను. ఒక పచ్చిమిరపకాయ అలానే కొన్ని ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా ఉడకడం కోసం ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత పప్పులో ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా నేను చూపించినట్లుగా అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇవన్నీ ఉడకడం కోసం ఒక 5 to 10 minutes మనం మూత పెట్టుకోవాలి. మనం కుక్కర్ మూత పెట్టుకునేటట్టయితే ఈ ముక్కలన్నీ చాలా మెత్తగా అయిపోతాయండి. అంత మెత్తగా అవ్వకూడదు. నేను చేసుకునే పప్పుచారుకి మనం ఆకుకూర వేసుకుంటున్నాం కాబట్టి అవి కొంచెం కచ్చాబిచ్చాగానే ఉండాలి. ఇప్పుడు నేను చింతపండుని ఒక అరగంట క్రితమే నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఆ వాటర్ని ఇప్పుడు ఆల్రెడీ 50% ఉడకబెట్టుకున్న ఈ వెజిటేబుల్స్లో వేసుకుంటున్నాను. ఇలా చింతపండు రసాన్ని కూడా వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ నేను కొన్ని వెజిటేబుల్స్ని పక్కన పెట్టుకున్నాను కదండి, టమాటో ముక్కల్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు అలానే నేను కొన్ని ఆనియన్స్ని కూడా పక్కన పెట్టుకున్నాను. ఆ ఆనియన్స్ని కూడా ఇప్పుడు వేసుకుంటున్నాను. అలానే 2 పచ్చిమిరపకాయలు కూడా ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం సాల్ట్ కూడా సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఈ ముక్కలన్నీ కూడా బాయిల్ అవుతున్నాయి కాబట్టి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఈ టైంలోనే మనం చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా బాగా కలుపుకున్న తర్వాత మనం బాగా మరిగే వరకు వెయిట్ చేయాలి. సాల్ట్ నాకు కొంచెం తగ్గినట్టు అనిపించిందండి, అందుకే 1 టీ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. ఇదే టైంలో మనం కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం కారం మాత్రమే యాడ్ చేసుకున్నాను. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే మీరు 1 టీ స్పూన్ కంప్లీట్గా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం పప్పుచారు చూడండి ఎంత బాగా మరుగుతుందో, ఇలా బాగా మరిగించుకోవాలి. ఇలా హై స్పీడ్ మీద మరిగించుకున్న తర్వాత చూడండి, ఇలా నేను చూపించినట్లుగా మునగాకుని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ మునగాకుని బాగా మరిగిన తర్వాత వేసుకుంటున్నానండి. మనకి మీడియం లేతాకు దొరికితే మన పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నాకు ఇక్కడ ముదురుగా ఉన్న ఆకే నాకు దొరికిందండి. మీకు లేతాకు కనుక అవైలబిలిటీలో ఉంటే ఖచ్చితంగా మీరు అదే ప్రిఫర్ చేయండి. చూడండి, ఇలా నేను కంప్లీట్గా లీఫీ వెజిటేబుల్ అంతా కూడా ఈ పప్పుచారులో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్, ఈ లీఫీ వెజిటేబుల్ అనేది కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ఆకుకూర అనేది వెజిటేబుల్స్ అన్నీ కూడా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలండి. ఒకవేళ ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఈ టైంలో చెక్ చేసుకొని మీరు కావాలంటే మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చింతపండు రసం అనేది కొంచెం నేను నీళ్ళగానే తీసుకున్నాను. ఎందుకంటే పప్పు అనేది మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత థిక్గా అయిపోతుంది, అందుకని చెప్పేసి నేను కొంచెం వాటరీగానే తీసుకున్నాను. మీరు కన్సిస్టెన్సీ చూసుకొని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఎప్పుడూ కూడా పప్పు అనేది కుక్ చేసుకుంటున్నప్పుడు మనం మూత పెట్టకూడదండి. మనం మూత పెట్టినట్లయితే అదంతా పొంగిపోతుంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు, వెల్లుల్లిపాయ వేసుకొని మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. పొడుగ్గా కోసుకునే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. అలానే 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకున్న మనం కరివేపాకును కూడా వేసుకొని అలానే ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ అనేది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ తాలింపు అనేది బాగా కలిసేలా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోవటమే. వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. హై బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, అలానే వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది. మంచిగా మన హెయిర్ గ్రోత్కి కూడా బాగా యూజ్ అవుతుంది. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.